పిల్లను చూసినట్టు చూశాడు. అది వివాహ బంధం. That's the marriage life. పవిత్రతను కాపాడుకో. నెంబర్ 7, ఏడో మాట చెప్తున్నాను. నీ భార్య మాట విను, తప్పేం లేదన్నా, తప్పేం లేదు. బైబిల్లో ఎక్కడుంది భార్య మాట వినొద్దని? విను అమ్మ, నీ భర్త మాట విను, తప్పేం లేదు. కానీ మీ ఇద్దరు కలిసి ఎవరి మాట వినాలి? ఇది మర్చిపోకండి. ఇందాక అన్నగారు చెప్పారు కదా, పోలీస్ స్టేషన్ అటు ఇటు తిరగటం, ఇది కాదండి కుటుంబ వ్యవస్థ. You know GPS, global position system. మనం ఎప్పుడైతే GPS destination feed చేశామో అది జాగ్రత్తగా మనల్ని అక్కడ తీసుకెళ్తుంది, క్షేమంగా తీసుకెళ్తుంది. మీ ఇద్దరికి GPS Bible. ఇంకా బైబిల్కి మించే ఉందండి, బైబిల్కి మించే లేదు. మీ ఇద్దరు ఒకరి మాట ఒకరు వినండి, మీ ఇద్దరు కలిసి దేవుని మాట, మీ కుటుంబం బాగుంటది. నా ముందు కూర్చున్న వారికి చిన్న మనవి, ప్రభునందు పిల్లరా, పాప చాలా అందంగా కూర్చుంది కదండి, ఇక్కడ వెయిలేసుకుంది, ఎంత అందంగా ఉందండి. ఆ పాపను చూసి నాకే ఎంత అందగత్తె దొరికిందా మా వాడికి అనుకున్నాను. నువ్వు మా ఫ్రెండ్ కొడుకు, ఎంత అందగత్తె దొరికిందా మా వాడికి అనుకున్నాను. రేపు కూడా ఎంత అలంకరించుకుంటుందా? రేపు అలా అలంకరించుకుని కారు ఎక్కి తిరిగితే ఏమంటారు చెప్పండి? మరి ఈ రోజే ఎందుకు అంత అందంగా అలంకరించుకుంది? భర్తను ఎదుర్కోవటానికి వస్తుంది, అందుకు అంత అందంగా అలంకరించుకుంది. మరి మీరు అలంకరింపబడ్డారా? ప్రభువైన యేసు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వారందరూ కూడా అలంకరింపబడిన వారు. దేవుని కుమారుడైన యేసు క్రీస్తు పెండ్లి కుమారుడుగా మధ్యాకాశానికి రాబోతున్నాడు. మనమందరము కూడా అలా అలంకరింపబడి యేసు క్రీస్తుని ఎదుర్కోవడానికి.